Hi friends, welcome to my channel. ఈరోజు మనము మన ఛానల్లో important questions civics, political science, రాజనీతి శాస్త్రం నేర్చుకుంటున్నాము. ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మెయిన్స్ ఎగ్జామినేషన్లో రిపీట్ అయ్యే క్వశ్చన్స్ ఇప్పుడు మనం నేర్చుకుందాం. బోర్డ్ ఎగ్జామ్లో కన్ఫామ్గా ఇవి కంపల్సరీ 10 marks, 5 marks, 2 marks కన్ఫామ్గా రిపీట్ అవుతాయి. అందుకని మీకు చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని వీడియోని చూడండి. రాజనీతి శాస్త్రం నిర్వచించి దాన్ని పరిధిని వివరించండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నమాట. 10 మార్క్స్ క్వశ్చన్ కన్ఫామ్, ఇది ఎగ్జామినేషన్లో రాకుండా ఉండదు. కన్ఫామ్గా ఇది నేర్చుకోండి, 100% స్కోర్ చేస్తారు దీనివల్ల. అలాగే రాజ్య నిర్వచించి దానిని గల మౌలిక లక్షణాలు చర్చించండి. సెకండ్ క్వశ్చన్ కూడా కన్ఫామ్గా వస్తుంది, 10 మార్క్స్. అలాగే ఉదారవాదం అంటే ఏమిటి, దాని ప్రధాన అంశాలను తెలపండి. అది కూడా కన్ఫామ్గా వస్తుంది ఎగ్జామినేషన్లో. అలాగే ప్రజాస్వామ్య విజయాన్ని అవసరమైన నిబంధనలను వివరించండి. ఈ క్వశ్చన్ కూడా కన్ఫామ్గా వస్తుంది. అలాగే కార్యశాఖ అంటే ఏమిటి, కార్యానిక శాఖ విడుదల తెలపండి. ఇది చదువుకోకుండా ఏం కాదు. అలాగే సెక్షన్ ఏ అయిపోయింది, సెక్షన్ బికి వెళ్దాం. ఇప్పుడు మనం 5 మార్క్స్ క్వశ్చన్, 5 మార్క్స్ క్వశ్చన్ 8 రాయాలన్నమాట, 5 రాయాలన్నమాట. ఒక్క క్వశ్చన్స్ 8 మార్కులు. ముందుగా 5 మార్క్స్ క్వశ్చన్ వచ్చేసి రాజనీతి శాస్త్రాన్ని సమాజ శాస్త్రాన్ని గల సంబంధాన్ని వివరించండి. ఇది కూడా 5 మార్క్స్ క్వశ్చన్లో కన్ఫామ్గా వస్తుంది. అలాగే 4 సర్వాధికార రకాలు పేర్కొనండి. సర్వాధికార అధికారాలు గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. హెడ్లైన్ కన్ఫామ్గా మీరు ఇంపార్టెంట్గా తీసుకొని హెడ్లైన్ కంపల్సరీగా మీరు రాస్తేనే మీకు అక్కడ 5కి 5 పడతాయి అన్నమాట. హెడ్లైన్ రాయకపోతే మీకు 2, 1 అంతకన్నా ఎక్కువ వేయరు వాళ్ళు. థర్డ్ వచ్చేసి జాతి రాజ్యం మధ్య తేడాలను తెలపండి. జాతి అంటే జాతి గురించి మనం ఆన్సర్ రాయాలి. సమానత్వాన్ని సంబంధించిన ఏమైనా 3 రకాల తెలుపండి. సమానత్వం, సహజ సమానత్వం, మన హక్కుల గురించి మనము మన వివిధ సమానత్వాల గురించి మనం రాయాలి. ఏమైనా 3 శాసన ఆధారాలను రాయండి.
ఇది కూడా ఇంపార్టెంట్. హక్కుల లక్షణాలు ఏవి? ఇది కూడా ఇంపార్టెంట్. పౌరసత్వాన్ని ఎలా కోల్పోతారు? ఇది కూడా ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్ వస్తుంది. భారతదేశ లౌకికవాదం అంటే ఏమిటి? ఇది కూడా వస్తుంది ఎగ్జామినేషన్లో. రాజ్యాంగ లక్షణాలు పేర్కొనండి, ఇది కూడా ఎగ్జామినేషన్లో వస్తుంది. ఈ 2 మార్క్స్ కూడా రావచ్చు. శాసనసభల ప్రాముఖ్యం తగ్గుదలకు గల కారణాలు వివరించండి, ఇది కూడా ఎగ్జామినేషన్లో వస్తుంది. పార్లమెంట్ ప్రభుత్వం గుణదోషాలను పేర్కొనండి, ఇది కూడా ఎగ్జామినేషన్లో రావచ్చు. ఏకకేంద్ర సమైక్య ప్రభుత్వాల మధ్య వ్యత్యాసాలను తెలపండి, ఇది కూడా ఎగ్జామినేషన్ రావచ్చు. 5 మార్క్స్ క్వశ్చన్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఇప్పుడు సెక్షన్ సి 2 మార్క్స్ క్వశ్చన్స్ మనం నేర్చుకుంటున్నాం. ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ప్రవర్తనవాదం గురించి రాయండి, ఇది కూడా ఇంపార్టెంట్. ప్రభుత్వం అంటే ఏమిటి, అది కూడా ఇంపార్టెంట్. పౌర స్వేచ్ఛల గురించి రాయాలన్నమాట. అలాగే సామ్యవాదం అర్థం అంటే అది కూడా రాయాలి. అహింస సిద్ధాంతం కూడా రాయాలి. హక్కులను వర్గీకరించండి, అది కూడా ఇంపార్టెంట్. నైతిక హక్కుల గురించి రాయండి, ఇది కూడా ఇంపార్టెంట్ వస్తుంది ఎగ్జామినేషన్లో. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ఇంపార్టెంట్, ఇది కూడా. పునరాయం అంటే ఏమిటి, ఇది కూడా ఇంపార్టెంట్. మత రాజ్యం అంటే ఏమిటి, ఇంపార్టెంట్. రాజ్యాంగం అంటే ఏమిటి, ఇది కూడా ఇంపార్టెంట్. లిఖిత రాజ్యాంగం అంటే ఏమిటి, ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్. న్యాయ సమీక్ష అంటే ఏమిటి, ఇంపార్టెంట్ క్వశ్చన్. సమీక్ష బాధ్యత గురించి రాయండి. మీరు అన్నీ చెప్తున్నారు కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మెయిన్ పాయింట్ వచ్చేటివి ఎగ్జామినేషన్ వచ్చేటివి ఈ రిపీట్ ప్రతి సంవత్సరం ఎక్కువ రిపీట్ అయ్యే క్వశ్చన్సే ఇవి. ఫస్ట్ ఇయర్లో ఎగ్జామినేషన్ బోర్డ్ ఎగ్జామ్లో ఎక్కువ రిపీట్ అయ్యే క్వశ్చన్స్ ఇవి. అందుకని మీకు అన్నీ చెప్తున్నాను. మీరు ఎక్కువ ఎన్ని క్వశ్చన్లు ప్రాక్టీస్ చేస్తే ఫస్ట్ 3 యూనిట్స్ మంచిగా 10 మార్క్స్ బాగా నేర్చుకోండి. ఫస్ట్ యూనిట్ మాత్రం కన్ఫర్మ్ 10 మార్క్స్ కన్ఫర్మ్ వస్తుంది. ఏ ఏ ఏ సబ్జెక్ట్ అయినా సరే కన్ఫామ్గా ఫస్ట్ యూనిట్ నుండి రాకుండా ఏ సబ్జెక్ట్ ఉండదు. కన్ఫామ్గా 10 మార్క్స్ క్వశ్చన్ ఫస్ట్ సబ్జెక్ట్లో కన్ఫామ్గా వస్తుంది. 5 మార్క్స్ క్వశ్చన్ కూడా 1 వస్తుంది. అందుకని 3 యూనిట్స్ ఫస్ట్ 3 యూనిట్స్ బాగా నేర్చుకోండి. 2 మార్క్స్ కూడా. ఇంకా మీరు ఎలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే ఎగ్జామినేషన్లో ఇంకా ఇవి కాక సివిక్స్లో ఇంకా ఇంపార్టెంట్ గన్ షాట్ క్వశ్చన్స్ కావాలన్నా కూడా మీరు ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయవచ్చు.
మీకు నేను ఆ వీడియో చేసి పెడతాను. అందరూ మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.